Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ఏకీభిస్తున్న కొద్ది మాటలు మిమ్మల్ని ఆదరించేవిగా ఉన్నాయని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వము ఇళ్ళలో, వ్యర్థము వ్యర్థము సర్వము ఇళ్ళలో, పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నిదారిన్ నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. హల్లెలూయా. అవును, మనం ఈ లోక యాత్రలో యాత్రికులమై ఉన్నాము. మన నిజమైన పురము పరమందున్నది. మన ప్రభువు మనందరికీ గురి అయి ఉన్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. జీవితంలో ఒక మంచి గమ్యాన్ని చేరుకోవాలనే ఆశ మనందరిలోనూ ఉంటుంది. అయితే మన గురి దేవుని వైపు పెట్టుకున్నంత వరకు మనము కదల్చబడే అవకాశం ఉండదు. మనం కృంగిపోయి రోజు మనకు ఉండదు, కాలు జారిపోయే ప్రసక్తి ఉండదు. చాలాసార్లు మనం చేసే ఆలోచనలు, నిర్ణయాలు, ప్రయాణాలు మధ్యలోనే ఆగిపోవడానికి కారణం మన గురి దేవుని వైపు నుండి మరలించి మరొక దాని మీదకి పెట్టడమే. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో భయంకరమైన తుఫాను సమయంలో శిష్యులందరూ కూడా సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. తుఫాను భయంతో, గాలితో వారు నడి సముద్రంలో అలల భయంతో అరుస్తుంటే ఆ సమయంలో ప్రభువు నీటిపై నడుస్తూ వస్తారు. ఎప్పుడైతే ప్రభువును నీటిపై నడవడం చూస్తారో వారు ధైర్యపరచబడతారు. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, నేను కూడా నీలాగే నీటిపై సముద్రంపై నడుస్తానని అడుగుతాడు. ప్రభువు నాయందు విశ్వాసం ఉంటే నీకు అసాధ్యమైనది ఏదీ లేదు అని చెప్తారు. వెంటనే పేతురు దోణి దిగి ప్రభువును చూస్తూ ఆ నీటిపై నడుస్తూ వస్తాడు. కానీ పేతురు సగం దూరం నడిచిన తర్వాత, దోణెకు యేసు ప్రభువుకు మధ్యలోనికి వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న గాలిని, తుఫాన్ను, సముద్రాన్ని చూస్తాడు. తన చూపును ఎప్పుడైతే ప్రభువు నుండి, తన గురిని ఎప్పుడైతే దేవుని నుండి మరల్చి చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు తిప్పివేస్తాడో మునిగిపోవడం ప్రారంభిస్తాడు. నశించిపోతున్నాను ప్రభువా, రక్షించుమని కేకలు వేస్తాడు. చాలా సందర్భాల్లో మనం కూడా ఇలాంటి పరిస్థితిలో పడిపోతుంటాం. ప్రభు వైపున్న గురిని పక్కకు మళ్ళించి మన విశ్వాసాన్ని విడిచి ముందుకు ఎప్పుడైతే వెళ్తామో అక్కడే కాలు జారిపోతాం, అక్కడే మునిగిపోతాం, అక్కడే వైఫల్యం పొందుతాం. సహోదరులారా, ఆయన మన పక్షాన ఎప్పుడు ఉంటాడు. మనము అప్పుడప్పుడు లోకాన్ని చూచి లోకం వైపు ఆకర్షితులమై దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతామేమో కానీ మన దేవుడు మన వెంటే ఉంటాడు. విడనాడడు, ఎడబాయుడు. పాపంలో పడిపోయాను, మరలా దేవుని దగ్గరికి ఏం వెళ్ళను అని అనుకుంటున్నారేమో ఇవాళ ఎవరైనా. దేవుడి మాటలు మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన వైపు మనము సదాకాలము గురి నిలిపినప్పుడు మన జీవితంలో విజయాన్ని చూడగలం. ప్రతి పరిస్థితి నుండి కదల్చకుండా స్థిరులై నిలబడగలం. నా గురి దేవుడు అని చెప్పినప్పుడు మనము కదల్చబడిన స్థిరులుగా నిలబడతాం. ఈరోజు సాతాను ఎలాంటి కుట్రలు నీపై పన్నినప్పటికీ, నీ ఆలోచనలు, నీ భవిష్యత్తుకు సంబంధించిన ప్రతి ప్రయత్నము మధ్యలోనే ఆగిపోయినప్పటికీ నీ గురి దేవుని వైపు ఉంచగలిగితే, ఆయన నీ కుడి పార్శ్వమందు ఉన్నాడని గుర్తించగలిగితే, విశ్వాసముతో ప్రభువుని గురిగా చేసుకుంటే, సదాకాలము నీ గురి ప్రభువే అయితే తప్పక విజయాన్ని చూస్తారు. కదల్చబడక స్థిరులై నిలబడతారు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తున్నారో వారికి మీ ఎడల విశ్వాసాన్ని కలిగించండి. వారు మిమ్మల్ని గురిగా చేసుకుని కదల్చబడిన స్థిరులై ఉండే స్థితిని దయచేయండి. పేతురు వలె అల్ప విశ్వాసంతో మిమ్మల్ని విడిచి చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ఇవి అసాధ్యము అనే బలహీనత మాలో కలగకుండా మా గురి మీ వైపు ఉంచి ప్రతి విషయంలోనూ విజయాన్ని చూసే భాగ్యాన్ని మా ప్రియులకు దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.